విజయవాడ నాగార్జున నగర్లో ఇరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులకు శుక్రవారం దేవినేని అవినాష్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధిలో వైసీపీ ప్రభుత్వం ముందుందని, ఐదు వేల మందితో సభకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని, భీమిలి సభకు హాజరైన కార్యకర్తలను చూస్తే టీడీపీ జనసేన నాయకులకు షాక్ తగిలిందన్నారు.
కాన్స్టిట్యున్సీ. ఈరోజు నిజంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కరి గారు చెప్తున్నారు. ఈరోజు ఏదైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే తన అసమర్థతని బయటపడకుండా తనకు సంబంధించిన మీడియాలో కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కానీ నిజానికి ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తూర్పులో ఆరు వందల యాభై కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని జరుగుతాం. ఈరోజు మేము ప్రతి ఇంటికి గారు వెళ్తున్నాం. ఈరోజు మూడో డివిజన్లో కార్పొరేటర్ గారు కానివ్వండి, కోఆప్షన్ గారు కానివ్వండి, ఈరోజు మా కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఇంటికి గారు వెళ్ళినప్పుడు ఎవరైతే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు గారు ఈరోజు మా ప్రాంతంలో రోడ్లు వచ్చినాయి, మా ప్రాంతంలో లైట్లు వచ్చినాయి, మా ప్రాంతంలో పార్కులు వచ్చినాయి, మా ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ బాగుంది కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేస్తామని చెప్పని ప్రతి ఒక్కరి గారు మహిళలు బయటకు వచ్చి మరి ఈరోజు మాకు మద్దతు ఇస్తాం జరుగుతుంది. ఇది నిజమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఇది నిజంగా అందించే సంక్షేమ కార్యక్రమాలు. మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళని, మీరు రండి, మీరు ఐదు సంవత్సరాల్లో తూర్పు నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద ఏ రోజుకైనా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఇంకొక విషయం కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తుంచుకోవాలి, తెలుసుకోవాలి. ఈ తూర్పు నియోజకవర్గ ప్రజానికం పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన గద్దె రామ్మోహన్ ఒక అసమర్థతని గుర్తించి రేపు రెండు వేల ఇరవై నాలుగులో, ఈరోజు మేము గుర్తిస్తాం కాదు, నెల రోజుల క్రితం గారా వాళ్ళతో పాటు ఉన్న ఎంపీ కేశినేని నాని గారు గారా నేను చూసిన ఎమ్మెల్యేలో గద్దె రామ్మోహన్ అంత అసమర్థత ఎమ్మెల్యే నేను ఎవరిని చూడలేదని చెప్పని స్వయాన ఎంపీ గారే స్టేట్మెంట్ ఇస్తాం గారు జరిగింది. కాబట్టి ఆ ఒక అసమర్థత ఎమ్మెల్యేని దించటానికి రెండు వేల ఇరవై నాలుగులో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తానికి తూర్పు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు గారు సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజల ఒక పెద్దలు కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఎవరైతే ఉన్నారో ఈ పెద్దలందరూ గారు ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా, ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కార్పొరేటర్ గారు కానివ్వండి, మిగిలిన పెద్దలందరూ ఒక నాయకత్వంలో వాళ్ళందరూ ఒక ఇదితో మరింత ముందుకు వెళ్తాం సందర్భంగా చెప్పి సెలవు తీసుకుంటాం.